పురుషోత్తపల్లి కలుపు మొక్క నందిగం ముత్యాల చెమిటి బోడి రాణి, నీకు చాలా పేర్లు వచ్చినాయి ఈ మధ్యకాలంలో. అయితే మొన్న పురుషోత్తపల్లి ఆడబిడ్డ అని చెప్పి వీడియోలు చేస్తున్నారని చెప్పి నీ వార్షికోత్సవ దినం రోజు గొంతు చించుకొని బీపీ పేషెంట్ లాగా అరిచావు. అసలు నువ్వు పురుషోత్తపల్లి గ్రామానికి చెడ్డ పేరు, ఒక మాయని మచ్చ, కలుపు మొక్క, చీడ పురుగు.
ఆడదంటే అణుకుగా ఉండాలి, తొందరపడకూడదు, చదువు ఉండాలి, సంస్కారం పోకూడదు, అధికారం ఉండాలి, అహంకారం ఉండకూడదు, క్రమశిక్షణ ఉండాలి, బరి తెగించకూడదు, భయభక్తులు ఉండాలి, బజారు మనుషులా ప్రవర్తించకూడదు. మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి. You know one thing, anger is the cause of all miseries. One should know how to control it, otherwise life will become miserable. Try to understand that. Last but not least, అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు.
అది మీ ఊరు ప్రజలందరికీ తెలుసు. ఎందుకు మొన్న సమిశ్రీగూడెం వెళ్ళావు, అదే మధుకూరు సురేష్ కూతురు పెళ్ళికి. ఆ రోజు నిన్ను ఎంతమంది ఆదరించారో, ఎంతమంది చీదరించారో చూసావు కదా. అది నీ పురుషోత్తపల్లి నీకు ఇస్తున్న గౌరవం. మా గ్రామంలో చెడ పుట్టింది ఈ బోడిముండ అని చెప్పి అసహ్యించుకుంటున్నారే నీచురాల నిన్ను. ఇంకోటేదో చెప్పావు, వనవాసం తర్వాత రాముడి పట్టాభిషేకం అని. ఓసి నీచపుముండా, దేవుడు లాంటి రాముణ్ణి పోల్చుకున్నావే రాముడితోటి. దేవుడు లాంటి మంచి మనిషి, దేవుడిచ్చిన అన్నయ్య అని చెప్పి mosam చేసి 35 కోట్లు దొబ్బేశావే దొంగముండా. రాముడితో పోల్చుకునే అర్హత నీకుందంటావా? ఒక్కసారి ఆలోచించుకో నీచపుముండా, నీ బ్రతుకేంటి, నీ పోలికలేంటి? అర్జునుడు వనవాసం తర్వాత విజయం అంటున్నావు. అసలు అర్జునుడు ధర్మ సంస్థాపన కోసం యుద్ధం చేశారే వాళ్ళు, నీలాగా mosam చేసి డబ్బు కాజేయడానికి యుద్ధం చేయలే వాళ్ళు. అర్థమైందా? ఇంకోటేదో యుద్ధం యుద్ధం అంటున్నావు, ఎవరితో చేస్తావే యుద్ధం బోడిముండ? నీ అంతరాత్మతో యుద్ధం చేసుకో ఒకసారి. ఎవ్వరూ లేని సమయాన ఒక్కసారి తలుపులు గదులు మూసుకొని నీ అంతరాత్మతో ఒక్కసారి యుద్ధం చెయ్యి. నీ బ్రతుకు ఎంత నీచమైనదో నీ మీద నీకే అసహ్యం కలిగి ఆత్మహత్య చేసుకునేంత జిగుప్సాకరంగా ఉంది నీ బ్రతుకు. అర్థం చేసుకో. ఇంకా నువ్వేంటే బోడిముండ మా మీద యుద్ధం చేసేది? అసలు యుద్ధము సమఉజ్జీలతో చేస్తాం మేము, అర్థమైందా? నువ్వు చెప్పా కదా, పేడ పురుగు, బురదలో పంది, గజ్జి కుక్క, నీతో మాకు యుద్ధం ఏంటే దిక్కుమాలముండ.
ఓసి పాగల్ముండ nandigamrani, యుద్ధం నువ్వే చేయాలి, చివరికి దానికి పర్యవసానం కూడా నువ్వే అనుభవించాలి. చేసావు కదా 35 రోజులు అంతర్యుద్ధం చెంచల్ కూడా జైల్లో. మళ్ళీ అదే పునరావృతం అవుతుంది. అది మా విజయం, నీ విజయం కాదు, ధర్మ విజయం, గుర్తుపెట్టుకో. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంటారే, నీ గొంతు చించుకొని ముక్కు చీదుకుంటూ ఆ భారీ డైలాగులు కొడుతుంది అలాగే ఉంది. అక్కడ నీ భజన పరులు ఈలలేస్తడం ఇంకా ఇంకా నీచంగా ఉంది.